రాజుకి ప్యారెట్స్ అంటే చాలా బాగా ఇష్టం. వాటితో మంచి సన్నిహితమైన సంబంధం కలిగి ఉంటాడు. అయితే అవి కూడా రాజుని అప్పుడప్పుడు టీజ్ చేస్తూ ఉంటాయి. దాని దెబ్బకి ఒక్కోసారి భయపడి వాటిని అదిలిస్తూ ఉంటాడు. ఈ విషయము ఎట్లయినా కానీ వాళ్ళ మమ్మీకి చెప్పాలనుకున్నాడు. ఒకరోజు మళ్ళా స్కూల్కి వెళ్ళే టైంలో ప్యారెట్స్ అన్నీ మూకుమ్మడిగా రాజుని నిలువరించసాగాయి. అప్పుడు రాజుతో అవి ఎంతో ప్రేమగా ఉండసాగాయి. మమ్మీ చెప్పాడు, అమ్మ ప్యారెట్స్ రోజు నన్ను హింసిస్తున్నాయమ్మా అంటే, లేదు నాన్న, అవి వాటి వాటి మీ మీద ప్రేమ చూపిస్తున్నాయి, వాటిని ఏం అనకు, అవి మంచి నేస్తాలు, అవి వాటితో మనం మంచిగా ఉండటం అవి కూడా మనకి తెలుస్తాయి. అలా ఒక విధంగా డ్రాగన్స్ కూడా రాజుని అటాక్ చేయసాగాయి. సేమ్ డ్రాగన్స్ నాకు ఫుడ్ తెచ్చిపెట్టు, లేకపోతే కానీ నిన్ను వదిలిపెట్టను అనేసి డ్రాగన్స్ నిలువరించసాగాయి. ఈ విషయం కూడా రాజు వాళ్ళ మమ్మీకి దగ్గర విన్నవించుకున్నాడు. అలా రాజుకి ఎన్ జంతువుల పట్ల ఎంతో విశ్వాసంగా ఉండేవాడు. అందుకే అవి అప్పుడప్పుడు వాటిని వాటి విచిత్రమైన ప్రవర్తనతో రాజుని ఇబ్బంది పెడుతుంటాయి.
రాజు తను జరిగిన సంఘటనని
వాళ్ళ స్టూడెంట్ దగ్గర విన్నవించుకున్నాడు. అలానే మాస్టర్ దగ్గర కూడా చెప్పాడు, సార్ నాకు ఇలా జరుగుతున్నాయి, ఇవి ఎనిమల్స్ నా మీద ప్రేమ చూపిస్తున్నాయో అర్థం కావట్లేదు, కానీ నాకైతే విచిత్రమైన సంఘటనలు గుర్తొస్తున్నాయి, వాటి టీజింగ్ చేసే విధానం అవి అన్నీ
రాజు స్కూల్ టీచర్స్ కూడా అప్రిషియేట్ చేయసాగారు. అతనికి క్రీడల్లో ఉన్న ఆసక్తి మరింత.
పైకి రావటానికి దోహదపడిందని చెప్పాలి. అలానే తన యొక్క తోటి స్నేహితులతో కూడా ఎంతో ఆప్యాయంగా ఆ విషయాలను వాళ్ళ మమ్మీతో కూడా షేర్ చేసుకోవటం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. జంతువుల పట్ల రాజుకున్న మమకారము ఎప్పటి నుంచో ఉంది. అందుకనే అవి వాటితో ఎక్కువగా సమయం గడుపుతూ ఉంటాడు. అవి వాటిని రాజును చూడంగానే అవి ఆట పట్టిస్తూ ఆనందంతో కేరింతలు కొడుతూ అవి తన యొక్క స్వభావాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాయి. రాజు యాటిట్యూడ్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి.